హాయ్ అండి, ఈరోజు మనం బయట కొనుక్కొచ్చుకున్న పకోడీలాగే ఇంట్లో ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకోవాలండి. అలా అని ఒక గిన్నెలోకి, అదే దాంట్లోకి మనం కొద్దిగా శనగపిండి, రెండు స్పూన్లు వరిపిండి, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొద్దిగా వాము వేసుకోవాలండి. అప్పుడు కానీ దాని టేస్ట్ అనేది అదిరిపోద్దండి. అప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి, దాంట్లో కొద్దిగా కారం వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనం ఇందులో ఇలా పైకి ఉల్లిపాయ అంతా సన్నగా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నీళ్ళు ఎక్కువ వేయకండి, పలచగా అయిపోద్ది, మనకి పకోడీలు అనే టేస్ట్ రాదు. కొద్దిగా వేసుకోవాలి, గట్టిగా కలుపుకోవాలి. అలా అని ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మరిగిన తర్వాత చూసారా మనం ఎలా వేస్తున్నాం పకోడీ అంతా విడివిడిగా వేసుకోవాలండి. అలాగని ముద్దలు ముద్దలు వేయకండి, పకోడీలు బాగా రావు. ఇలా సన్నగా వేసుకుంటేనే పకోడీలు చాలా బాగా వస్తాయి. మనం తినే కొంచెం తినాలనేటట్టు టేస్ట్ వస్తుందండి. చూసారా ఎలా వచ్చిందో? ఇలా కానీ కొద్దిగా శ్రమ అనుకోకుండా మన ఇంట్లో ఇలా చేసుకొని తింటే అస్సలు ఒక్కసారి తినేవాళ్ళు ఇంకోసారి కావాలని కూడా అడుగుతారండి, అంత టేస్టీగా ఉంటాయి. మీకు వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.